Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భద్రాద్రి రామయ్యకు మహాపట్టాభిషేకం. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాచలంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. సోమవారం భద్రాచలం రామాలయంలో శ్రీరామ మహాపట్టాభిషేకం జరగనుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరవుతున్నారు. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పట్టాభిషేక క్రతువు జరిగింది. కళ్యాణం అనంతరం రామయ్యకు మాత్రమే నిర్వహించే విలక్షణ ఉత్సవం మహాపట్టాభిషేకం. ఏటా శ్రీరామనవమి మరుసటి రోజు జరిగే ఉత్సవాన్ని శ్రీరామ మహాపట్టాభిషేకం పేర్కొంటారు. ఇందులో భాగంగా శ్రీరాముడికి ఆభరణాలతో పాటు రాజదండం, రాజముద్రిక, ఛత్రం, శంకు, చక్రాలు, కిరీటం ధరింపజేస్తారు. సోమవారం నిర్వహించే ఈ పట్టాభిషేకానికి భద్రాచలం దేవస్థానం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. శ్రీరామ పట్టాభిషేకానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అలాగే ఈ రోజు రాత్రి రథోత్సవం జరుగుతుంది. వైభవంగా సీతారాముల కళ్యాణం కాగా ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా భద్రాద్రిలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రామనామ జపంతో భక్తులు పరవశించిపోతుండగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం తెల్లవారుజామున రెండు గంటలకే స్వామివారికి సుప్రభాత సేవ నిర్వహించారు. అనంతరం తిరువనాదరణ, ఆరగింపు, మంగళశాసనం, అభిషేకం చేశారు. తదుపరి ధ్రువమూర్తులకు కళ్యాణం నిర్వహించారు.